కామెంట్స్ చేయకండి ఫ్రెండ్స్. అలా కాదు.
అలాగంటే ఇది ఎడిటింగ్లో తీసేస్తాను ఫ్రెండ్స్.
డాడీ డాడీ మేము తాగేసాడు ఇద్దరు.
ఫుల్గా మంది వచ్చామండి అలా నాకు.
హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. దేవుడి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల మీరు కూడా బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇది సండే తీసిన వీడియో అండి. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, Sunday vlog కంటిన్యూ అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, సండే అయితే కనుక ఇంకా మా ఆయన గారు ఇలాగా చేప అయితే తీసుకొచ్చారండి. చూసారు కదా, చేప అయితే చాలా చాలా పెద్దగా ఉంది. ఇంకా ముక్కలు కొట్టించి కాకుండా మామూలుగా ఇలాగ చేప పలంగా తీసుకురావడం వల్ల నాకు ఆ రోజు చాలా చాలా కష్టమైపోయిందండి ఇది చేసి ప్రార్థనకి వెళ్ళేసరికి. ఇంకా మగవాళ్ళు అనేది ఏముందండి, వాళ్ళు ఒక చిన్న ఆర్డర్ వేసేస్తారు, తీసుకొచ్చి ఇది చెయ్యి అది చెయ్యి అని. ఇంకా ఎంత కష్టమైనా ఇంకా మనకు తప్పదు కదా. ఇంకా నాకు ఒక పక్కన ప్రేయరు, పిల్లలిద్దరినీ రెడీ చేసుకోవాలి, అలానే వంట చేయాలి. వెళ్ళి వచ్చి చేద్దాము అంటే ప్రా చాలా లేట్ అయిపోద్దండి. వచ్చేసరికి పదకొండు అవుతుంది. ఇంకా ఈ చేపలు చేసి ఇదంతా కూడా చాలా కష్టం, అలా అయితే ఉంటుంది. అయినా కానీ నేను పొద్దుటే లేస్తానండి. ఆదివారం అయితే కంపల్సరీ ఐదు ఆ టయానికి లేచి నేను మొత్తం పనులన్నీ చేసేసుకుంటానన్నమాట. ఇంకా చేపల వల్ల ఈరోజు కొంచెం లేట్ అయింది. ఎంత కష్టమైనా కానీ ఇంకేదో ఒకలాగా పని అయితే పూర్తి చేస్తానండి. చేప అయితే చాలా పెద్దది కదా, దీంట్లో చాలా శన కూడా ఉంది. అంటే కొన్ని చేపలు అయితే ఇలా కూర కింద చేస్తున్నాను, కొన్ని చేపలు అయితే కనుక ఫ్రిడ్జ్లో పెడేద్దాము, ఇంకా శన కూడా తర్వాత వండుదాం అనేసి నేనైతే కొన్ని సెపరేట్ చేశాను అన్నమాట. ఇక్కడ ఏంటంటే కనుక నేను చేపల కూర వండడం అయితే నేను ఒక వీడియో పెట్టాను కదా అనేసి ఇంకా నేను వీడియో ఏమి చేపల కూర ఎలా వండేది అనేది కూడా చే చూపించలేదండి. ఇంకా ఈ కూర అయ్యేసరికి నేను చక్కగా తలస్నానం అది కూడా చేసి రెడీ అయిపోయాను. ఇంకా మిగిలిన చేపలు అయితే కనుక చక్కగా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా ఇవన్నీ పనులు చేసుకునేసరికి నేనైతే పొద్దున్న నుండి టీ కానీ ఏం తాగలేదు. ఇంకా నేను ఆదివారం అయితే కంపల్సరీ అంటే టీ తాగి కంపల్సరీ వెళ్తామన్నమాట. ఇంకా టిఫిన్ అయితే చేసేది ఉండదులే. ఇంకా ఈరోజు బాగా ఆకలిగా ఉండి ఇంకా ఇంకా టిఫిను ఇంకా టీ తాగేసి ఇంకా ఇలా అయితే నాకు అప్పటికి టైము బాగానే ఉందండి. ఇంక నేను చాలా స్పీడ్ చేసుకుంటాను. పిల్లలు అయితే పొద్దుటే సండే స్కూల్కి అయితే వెళ్ళిపోతారన్నమాట. ఇంకా ఇది ఇలా ఉండగా మా వీధిలోకి అయితే కనుక చూసారు కదా, మంచిగా ఏంటది ఇలా పరుపులు, మిక్సీలు, అలాగే సీలింగ్ ఫ్యాన్స్ ఇవన్నీ తీసుకుని ఆటో మీద వచ్చి అరువిస్తామనేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఇంకా ఏ వస్తువు వచ్చినా మా వీధిలో కంపల్సరీ ఆపుతారండి, ఏదైనా కానీ ఇలా తీసుకుంటారు. ఇంకా ఇలా కూడా మొదలు పెట్టారనుకుంటాను. అన్నీ అంటే ఎక్కువగా షాపులకి వెళ్ళి తీసుకోవడం కష్టంగా ఉంటుంది ఈ రోజుల్లో. ఇంకా ఇలా ఇంటికి కూడా తీసుకొచ్చి ఇచ్చేయడం వల్ల ఆ రోజు చాలామంది తీసుకున్నారండి. ఇంక ఇప్పటి వరకు ఆ వస్తువులు లేవు అని వాళ్ళకి తెలియలేదో ఏటో కానీ ఇంకా ఆ బండి వచ్చిందో లేదో అరువు అన్నమాట. ఇంక ఇప్పుడు కొంచెం కట్టి నెల నెల కట్టేలాగైతే అలా తీసుకున్నారు.
ఇంకెలా ఉండగా మధ్యాహ్నం అయితే కనుక నేను భోజనం పెట్టేశాను మా ఆయనకి. చక్కగా అందరం కలిపి ఇలా చేపల కూర చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. చేపలు అయితే నాకు వండడం భలే భలే ఇష్టం, చాలా బాగా వండుతాను ఈ కూర కానీ చికెన్ కానీ. ఇలా అయితే ఉంది. నేను మా ఆయన గారితో అంటూ ఉన్నాను, ఆదివారం ఇంకా మాతో గడిపేది ఉండదండి, ప్రార్థన అయిన తర్వాత అన్నం తినేసి బయటికి వెళ్ళిపోతారు, వెళ్ళొద్దు అనేసి చెప్తున్నా కానీ వినలేదన్నమాట. ఇంకా నేను అది తిడుతూనే ఉన్నాను. నేను ఎన్ని తిట్టినా ఏం చేసినా కానీ ఆయన మాత్రం అసలు మ్యాచ్కి వెళ్ళడం మానడండి. అంత పిచ్చి మరి ఏంటో తెలియదు మరి. ఇంకా పిల్లలు ఎదిగే కొలిది ఈయన ఇంక ఇలాగా చిన్నపిల్లలా తయారవుతూనే ఉన్నారు. ఆయన అయితే కనుక కరెక్ట్గా మూడు ఆ టైంకి వెళ్ళారండి, అదే మ్యాచ్ ఆడుకోవడం కోసం. ఇంకా అది వెళ్ళి వచ్చేసరికి ఇంటికి ఏడు అయిందండి. ఇంకా నేను ఊరుకోలేదు, ఏడైనా కానీ నువ్వు తీసుకురావాలి అనేసి, తీసుకురావాలని ఏమంటున్నానంటే దారబంధం అండి. మాకు మీకు తెలిసే ఉంటుంది మా దారబంధం పోయిందని నేను ఒక వీడియో చేశాను కదా, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా తను అన్నాడు మా తమ్ముడు రాజేష్ అనేసి, అక్క మా ఇంటి దగ్గర పాత దారబంధం ఉంది తెచ్చుకోండి మంచిదనేసి చెప్తే తీసుకురమ్మనేసి ఎప్పటి నుండి చెప్తున్నా కానీ అస్సలు వినట్లేదండి. ఇంకా తీసుకురావాలని చెప్పాను. ఇంకా వాళ్ళ పిల్లలు అయితే కనుక నువ్వు అలా బయటే ఉంటావా, మాతో గడిపేది ఉంటుంది అనేసి వాళ్ళ డాడీని అయితే ఎంత సతాయిస్తున్నారో చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. బాయ్.
సెలవు సెలవు
ఆదివారం ఉండేది ఒక్కరోజు, అది కూడా మాతో ఉండకండి.
అవును, మాతో గడపవా డాడీ నువ్వు ఆదివారం?
గడుపుతాను. సోమవారం శనివారం దాకా మీతో గడుపుతున్నాను. ఆదివారం
ఎప్పుడుంటావు?
ఏంటి డాడీ, సోమవారం శనివారం నువ్వు ఆటోకి వెళ్ళిపోతున్నావు
ఒక్కరోజు చర్చికి వెళ్ళి చర్చికి వెళ్ళి జస్ట్ ఇలాగ మామూలుగా మ్యాథ్స్ ఆడినాక వెళ్ళొచ్చు, కానీ అక్కడ వర్షం కురిసింది, మ్యాథ్స్ ఆడలేకపోయాం, వచ్చేసాం.
వచ్చేద్దాం.
అంటే ఇప్పటి వరకు ఏం చేసావు మాకు చెప్పండి.
ఇప్పుడు దాకా కూర్చున్నాం అక్కడ.
అక్కడ కూర్చున్నాను.
ఏదేమైనా కానీ ఉండే ఆది
అదేదో ఇంటికాడ కూర్చొచ్చి మాతో గడిపితే హ్యాపీగా ఉంటుంది కదా డాడీ, మాకు హ్యాపీ ఉంటుంది.
ఇంటికాడ కూర్చుంటే ఏముంటుంది? ఏముండదు. మీకు హ్యాపీ ఉంటుంది. బయట తిరగనాక మీరు మీరు
బయట
బయట
బయట తిరగండి.
తిరగడానికి.
బయటికి తిరుగుతామా మేము, మీకోసం ఎదురు చూస్తాం తెలుసా?
ఎదురు చూస్తే కూర ఎత్తలు పెట్టమని ఎత్తలు పెట్టారా మీరు?
ఆది ఆది సోమవారం నుండి శనివారం వరకు పొద్దుటెళ్ళి నైట్ ఎప్పుడో వస్తాం, మాతో గడిపేది ఏముంటుంది.
ఎత్తలు పెట్టారా?
ఉన్న ఆదివారం కూడా మ్యాచ్ కానీ పోతారు పోతాడు ఫ్రెండ్స్. ఇంకెప్పుడు ఉండేది, ఇదిగో ఎప్పుడు వెళ్ళాడు, మధ్యాహ్నం రెండు గంటలకు పోయి ఇప్పుడు వచ్చాడు.
మధ్యాహ్నం రెండు గంటలకు పోలేదు ఫ్రెండ్స్.
టైం ఇప్పుడు ఏడయింది.
నో ఫ్రెండ్స్,
అక్కడేమో దారబంధం తేవాలంటే ఇంకా ఆగు ఇప్పుడు వెళ్ళి తెచ్చేసి ఇప్పుడు వచ్చాడు జస్ట్. ఇంకేముంది, ఏడయింది టైము. డైలాగ్
ఏంటో డాడీ బాబు అసలు మమ్మల్ని చూస్తానే లేదు. అలాగే ఉంటుంది.
ముగ్గురు ఆడవాళ్ళు పెంచుతాను, ఒక్కలే కదా అమ్మతో ముగ్గురు ఆడవాళ్ళు. నాకు ఒక మొక్క కూర ఉన్నా సరిపోతుంది నాకు తెలుసా.
అందరూ ఒక్క మగవాడు నువ్వే.
మొక్కరోడు ఉంటే సరి సరిపోను, అప్పుడు తెలిసొచ్చును. అగో తాగేసి తిరుగుతున్నారు కదా, అలా ఉంటుంది. ఆ మొక్కరోళ్ళతో ఎక్కడ కాయాలో వాళ్ళకి వచ్చి పెట్టుబడి పెట్టాలి, అలా ఉంటుంది.
ఏం డాడీ మీ డాడీని కూడా ఇలా
చేసుకుంటే ఎలా ఉంటుంది.
తెల్లగా ఉన్నాడు. ఇది మాతో ఉండేది. ఉండమంటే మ్యాచ్ ఫ్రెండ్స్ ఇదే తన టైం అంతా గడిపేది. ఇంకేమన్నా అంటే అగో ఆ పిల్లకి కొంచెం ఇప్పుడు ఏముండదు, వెంటనే వీడియో ఆఫ్ చేయగానే వెళ్ళి ఆ ఫోన్ చూసుకుంటాడు. ఇంకేమున్నది,
ఓకే ఫ్రెండ్స్, నా తప్పేదని క్షమించండి ఫ్రెండ్స్.
అడుగు ఫ్రెండ్స్ని కామెంట్ చేయమని
నా
కామెంట్స్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే డాడీ.
అలాగంటే ఇది ఎడిటింగ్లో తీసేస్తారు ఫ్రెండ్స్.
డాడీలో మీరు డాడీలో మీరు కూడా
తిరిగినా ఇటు చెప్పు పెరగానండి మళ్ళీ ఒకటమ్మా పెరగా.
చెప్పు.
డాడీ తాగిడా ఏం చేసినా కానీ మా డాడీ అంటే మాకు చాలా ఇష్టం అండి.
పిల్లలు చూడండి, రెండు కేజీలు ఉంటుంది, మాయ లేదు మంత్రం లేదు.
ఇష్టమండి, పట్టించుకో.
ఇప్పుడు
మేము తాగేది ఇద్దరు.
ఫుల్గా మంది వచ్చామండి. అలా నాకు. ఓకే ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ మాత్రం.
నేర్చుకో బావుకులాగా. మళ్ళీ.
Bye bye.
bye friends, ఆదివారం.